Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు మరమరాలతో ఉప్మా చేశాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది వేడి వేడి కావాలి. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు కోసిన, కొంచెం కరివేపాకు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, మూడు నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ మరమరాలని మనము మనం చేసేటప్పుడు కడుక్కొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు నాన బాగా నానిపోతాయి కాబట్టి ఇప్పుడు కడగను. ఇప్పుడు నేను ఇది ఉగ్గాని లాగా చేస్తాను. ఇంతకుముందు ఉగ్గాని చేసిన, ఇప్పుడు ఉప్మా చేస్తున్నా దీంతో. అయితే ముందుగాల కొంచెం పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం తొందరగా వేడి కావు కదా, అదే ఫ్రై కావాలంటే కొంచెం ముందు వేసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర ఒక హాఫ్ స్పూను, కొన్ని ఆవాలు. ఇవి కొంచెం ఆవాలు చిటపటమనాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక ఇప్పట్లోగా ఇవి కొంచెం ఈ పల్లీలు కూడా ఎగుతాయి కదా, ఇవి అన్నీ ఒకసారి ఎగుతాయి మంచిగా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకుందాం. దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒకటేసారి వేసేసుకోవాలి. ఏం లేదండి, ఉప్మా చేసుకున్న లాగానే ఉంటుంది సేమ్ ప్రాసెస్, కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. నేనైతే ఎక్కువ ఇట్లనే చేస్తా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇప్పుడు అటుకు అటుకుల ఉప్మా కూడా ఇట్లనే చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్. ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంటే ఇప్పుడు మనం ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని, ఇప్పుడు ఈ బురుగులు ఉన్నాయి కదా మరమరాలు, వీటిని కొంచెం కడుక్కోవాలి వాటర్లో.
ఒక రెండు నిమిషాలు నాన నాని అనుకో మంచిగా లోపలంతా అదేమైనా చెత్త ఇట్లా ఉంటే అంతా వెళ్ళిపోతుంది. కొంచెం ఒక వన్ మినిట్ వరకు ఇట్లా కొంచెం కా ఇట్లా కడగాలి. ఇట్లా కడగకుండా వేస్తే అంత మట్టి మట్టి ఉంటుంది. కొంచెం కడుక్కొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా తీసుకొని ఇట్లా గట్టిగా నీళ్ళు తీసుకొని ఇలా వేసుకుంటాం. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెమే సాల్ట్, ఇలా కొంచెము సాల్ట్ ఉంటుంది మరమరాలల్లో, అందుకే లైట్గా వేస్తుంది సాల్ట్. ఇది మంచిగా కలుపుకుందాం. ఇది ఇట్లా మంచిగా కలుపుకోవాలి అంతే. ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనం అన్నీ రెడీ పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది అంతే. సేమ్ ఉప్మా టైప్ అండి, అటుకుల ఉప్మా చేసుకుంటాం కదా సేమ్ అట్లనే. కావాలంటే ఇష్టం క్యారెట్ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.